నా పేరు ఆరికట్ల నరసింహారెడ్డి, మాది పసిరిపాడు గ్రామం, రెంటచింతల మండలం. మా పిల్లలకి హీరింగ్ లాస్ అయితే అనే సమస్య ఉంటే 2 సంవత్సరాలు హైదరాబాద్లో స్పీచ్ థెరపీ ఇప్పించిన. తర్వాత వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారిని కలిసి ఆపరేషన్కి చేయించుకోమన్నారు. 19 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, ఒక్కొక్కరికి 11, ఒకరికి 7 సంవత్సరాలు అయితే సీఎం రిలీఫ్ ఫండ్ కింద పెట్టుకున్నాము, చేపించుకుంటాం అని అన్నారు. హైదరాబాద్లో చేపిస్తే సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టినాం, చేపించిన 2 నెలలకి 10 ల్యాక్స్ ఇచ్చారు ఇద్దరికి. ఇప్పుడు రోజు నేను చెప్తూనే ఉన్నా, స్పీచ్ ఇస్తాను నేను ఇంట్లో. డైలీ కాకపోయినా రోజు మార్చి రోజు నాకు ఖాళీగా ఉన్న రోజు స్కూల్ మా నార్మల్ స్కూల్కి వెళ్తాను.
బాగుంది.
ఏంటిది?
బాగుంది.
పెద్దగా చెప్పు, పెద్దగా.
బాగుంది.
మేము ఎప్పుడు జగన్ అంటే మాకు అభిమానం. మా అభిమానం కొద్దిగా వాళ్ళు మాకు కూడా మేలు జరిగింది. మా పథకం చాలా మందికి ఉపయోగపడుతుంది. నాకైతే చాలా మేలు చేసింది. అది వచ్చిన తర్వాత నేను కూడా ఆ బంగారం లోన్ పెట్టి తెచ్చుకున్నా. లోన్ పెట్టి ఈ డబ్బులు మళ్ళీ తిప్పి తెచ్చుకున్నా. నాకు చాలా అయితే ఆ పథకం బాగా ఉపయోగపడింది. నాకైతే చాలా సంతోషంగా ఉంది. సీఎం గారికి నాకు కృతజ్ఞతలు. మా ఎమ్మెల్యే గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మేము ఎప్పుడు పోయినా కానీ బాగా ప్రేమగా పలకరిస్తారు. మేము ఎప్పుడైనా ఆయన రుణం కూడా ఎప్పుడు తీర్చుకోలేము. అందుకని ఎప్పుడు మేము ఆయన అంటే ఉంటాం. ఆయన రుణాన్ని అట్లా ఆయన ప్రేమని మేము ఆయన చుట్టూనే ఉంటాం. ఎప్పుడు మేము ఆయనకే ఓటేసి మేము ఆయన రుణాన్ని తీర్చుకుంటాం.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం, మాచర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం.